Hello all, welcome to Anjani's wonder world. Good morning. ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఎర్లీ మార్నింగే లేద్దామనుకున్నా, కానీ లేచేసరికి సిక్స్ అయింది. ఈసారి ఇంటి ముందు గుమ్మాలకి వేయడానికి పువ్వులేమీ తీసుకురాలేదు. వర్షం పడింది కదా, మార్కెట్లో పువ్వులు నాకెందుకో నచ్చలేదు, అంతా తడితడిగా ఉన్నాయి అనిపించింది. సో ఈసారికి ఇంట్లో ఉన్న ఈ ఆర్టిఫిషియల్ దండలే పెడుతున్నాను గుమ్మాలకి. గడపలు కడిగి పసుపు రాస్తున్నాను. అమ్మ ఇక్కడ పూర్ణం బూరెలు చేయడం కోసం శనగపప్పు కడిగి నానబెడుతుంది. నెక్స్ట్ పప్పు చేయడం కోసం కుక్కర్లో పప్పు పెట్టింది. ఈ లోపల వర్షం పడేలా ఉంది. వర్షం పడకముందే పువ్వులు తీసుకొద్దామని కిందికొచ్చాను. నిన్న ఈవినింగ్ అయితే చెట్టు నిండా పువ్వులున్నాయి. లాస్ట్ వీడియోలో చూపించాను కదా, మరి ఇవాళ ఉన్నాయో లేదో అని అనుకుంటూ వచ్చాను. మొత్తానికి చెట్టు నిండా పువ్వులున్నాయి. ఇలా చెట్టు నిండా పువ్వులుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు. మామూలుగా కూడా నేను ఎప్పుడు పువ్వులు కోసినా పెద్ద కాడలతోనే కోస్తాను. మనకి అవసరం లేదనుకుంటే తీసేయొచ్చు, కానీ కోసేశాక కావాలంటే రాదు కదా, అందుకని అలా కోస్తాను.
మందార పువ్వులు కోయడం అయిపోయింది. చెట్టుకి ఉన్నవన్నీ కోసేయలేదు, కొన్ని మాత్రమే కోసాను. నెక్స్ట్ ఎల్లో ఫ్లవర్స్ కూడా కొన్ని కోస్తున్నాను. మీరు నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్టయితే ప్రీవియస్ వీడియోస్లో ఈ గోవర్ధనం చెట్టుకి పువ్వులు వస్తున్నాయని చెప్పాను కదా. నిన్న కూడా పువ్వు వచ్చింది, కానీ నేను చూడలేదు, వాడిపోయాక ఇప్పుడు చూస్తున్నాను. నేను పువ్వులు కోస్తున్నాను. ఈ లోపల నాన్న గుమ్మాలకి మామిడాకులు కడుతున్నారు. మనం రెడీ అయితే ఎంత బాగుంటామో గుమ్మాలు కూడా అంతే కదా, వాటికి మామిడాకులు పువ్వులే అందం. అయితే ఈ పైన కనిపిస్తుంది కదా వుడ్ వర్క్తో చేసిన గణపతి, పక్కనే శంకు చక్రాలు. ఈ డిజైన్ కోసం మేము చాలా రిఫరెన్సెస్ చూసాము. మనం ఏ పని చేసినా ఫస్ట్ పూజించేది గణపతి, అందుకని గణపతిని పెట్టాలనుకున్నాము. అలా అని పక్కన ఖాళీగా వదిలేస్తే బాగోదు, మరీ హెవీగా చేస్తే గణపతికి ఉన్న లుక్ పోతుంది. అందుకని ఇలా సింపుల్గా గణపతి పక్కన శంకు చక్రాలు చేయించాము. ఇది ఇంకొక గుమ్మం. ఇంట్లో గడపలకి పసుపు రాయడం అయిపోయింది కదా, పువ్వుల కోసం వస్తూ పసుపు కిందికి తీసుకొచ్చి తులసి కోటకి కూడా రాశాను. నెక్స్ట్ ఇక్కడ అమ్మకి హెల్ప్ చేద్దామని బెండకాయలు కట్ చేస్తున్నాను. బెండకాయలతో వరుగులు చేసి స్టోర్ చేసుకునే అలవాటు మీలో ఎవరికైనా ఉందా? ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. బెండకాయలోని మ్యూకస్ వంటి పదార్థము కడుపులో మంట నుంచి ఉపశమనాన్ని ఇస్తుంది. పీచు, విటమిన్ సి దీంట్లో చాలా ఎక్కువ. మ్యూకస్ పదార్థము గ్యాస్ట్రిక్ సమస్యలకు, అసిడిటీకి చక్కటి పరిష్కారం. దీనిలో ఉండే డయూరెటిక్ లక్షణాల వల్ల యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ను నయం చేయడంలోనూ సహకరిస్తుంది. బెండకాయలు కట్ చేయడం అయిపోయింది. నానబెట్టిన శనగపప్పుని కుక్కర్లో పెట్టింది అమ్మ. పక్కనే పులిహోర కోసం చింతపండు గుజ్జుని కూడా ఉడకపెడుతుంది. పోపు కూడా ప్రిపేర్ చేసి పెట్టింది. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ పులిహోర కలుపుతుంది అమ్మ. ఏ పండగైనా ఫుడ్డులో మనకి ఫస్ట్ గుర్తొచ్చేది పులిహోరే. పులిహోర లేకపోతే ఇన్కంప్లీట్గా అనిపిస్తుంది.
పులిహోర కలపడం అయిపోయింది. ప్యారలల్గా బెండకాయ ఫ్రై కూడా చేయడం అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ శనగపప్పు కూడా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, మెత్తగా ఉడికింది. బెల్లం కరిగించి అందులో ఉడికించిన శనగపప్పు వేసింది అమ్మ. పూర్ణం బూరెల పర్ఫెక్ట్ అండ్ డీటెయిల్డ్ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, మామ్స్ కిచెన్ సిరీస్లో అప్లోడ్ చేస్తాను. బెల్లం శనగపప్పు పూర్తిగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో యాలకుల పొడి వేస్తుంది అమ్మ ఇక్కడ. ఇవి ఓవర్ నైట్ నానబెట్టిన మినపగుళ్ళు. ఇది కొంచెం బరకగా ఉన్న బియ్యపిండి. గ్లాస్ మినపప్పుకి అర గ్లాసు బియ్యపిండి తీసుకున్నాము. అలా బరుసుగా ఉన్న బియ్యపిండిని ఇలా తడిపి పెట్టాలి. బియ్యపిండి పొడిగా లేకుండా పూర్తిగా తడపాలి. నానబెట్టిన మినపగుళ్లను మెత్తగా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసి ఇందులో వేయాలి. అవి రెండు కలిసేంత వరకు ఇలా కలపాలి. అయితే శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటారు. అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉందంటారు. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీహరికి ఇష్టమైన, పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయంటారు. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభీష్టాల కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతం చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మి వ్రతాన్ని వివిధ సాంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీలక్ష్మిని కొలిచే తీరు మాత్రం అందరిది ఒక్కటే. సకల శుభంకరమైన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగదానందకరమైనదని భక్తులందరి ప్రగాఢ విశ్వాసం. ఒకనాడు పరమేశ్వరుడు కైలాసగిరియందు సకల మునిగణ సంసేవితుడయ్యున్న సమయంలో పార్వతీదేవి వినయంగా, ప్రాణేశ్వర, స్త్రీలు సకలైశ్వర్యములు కలిగి ఉండుటకు ఆచరించదగిన వ్రతమేదియు చెప్పమని కోరెను. అంతట పరమేశ్వరుడు, దేవి, వరలక్ష్మి వ్రతమనున్నది స్త్రీలకు సౌభాగ్యము కలుగజేయును. దానిని శ్రావణమాసమందు పౌర్ణమికి ముందు వచ్చే శుక్లపక్ష శుక్రవారం నాడు చెయ్యవలెనని పరమశివుడు పార్వతీదేవికి చెప్పెను. అదే మన చారుమతి యొక్క కథ. మొత్తానికి అలా పూర్ణం బూరెలు చేయడం అయిపోయింది.
అమ్మ వంట ఆల్మోస్ట్ అయిపోయింది. ఈ లోపల పూజకి ఏర్పాట్లు చేస్తున్నా, దానికోసమే తమలపాకులు తీసుకెళ్దామని వచ్చాను. అయితే మొన్న వీడియోలో చెప్పాను కదా పసుపు కొమ్ములు పెట్టామని, అది మొలక వచ్చింది. తమలపాకులు కోసాను, ఓన్లీ కావాల్సినన్ని మాత్రమే కోసాను. స్కాందపురాణంలో పరమేశ్వరుడు వరలక్ష్మి వ్రతం గురించి పార్వతీదేవికి వివరించిన వైనం ఉంది. లోకంలో స్త్రీలు సకల ఐశ్వర్యాలను, పుత్ర పౌత్రాదులను పొందేందుకు వీలుగా ఏదైనా ఒక వ్రతాన్ని సూచించమని పార్వతీదేవి ఆదిదేవుణ్ణి కోరుతుంది. అప్పుడు శంకరుడు గిరిజకు వరలక్ష్మి వ్రత మహత్యాన్ని వివరించాడని చెబుతారు. అదే సందర్భంలో శివుడు ఆమెకు చారుమతీదేవి వృత్తాంతాన్ని తెలియజేశాడంటారు. భర్త పట్ల ఆదరాన్ని, అత్తమామల పట్ల గౌరవాన్ని ప్రకటిస్తూ చారుమతి ఉత్తమ ఇల్లాలుగా తన బాధ్యతల్ని స్వీకరిస్తూ ఉండేది. మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగిన చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజిస్తూ ఉండేది. ఆ మహాపతివ్రత పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి స్వప్నంలో ఆమెకు సాక్షాత్కరిస్తుంది. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారాన తనను ఆరాధిస్తే కోరిన వరాలన్నీ ఇస్తానని ఆమెకు దేవదేవి అభయమిస్తుంది. అమ్మ ఆదేశానుసారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి చారుమతి సమస్త సిరి సంపదల్ని అందుకుందని ఈశ్వరుడు గౌరికి విశదపరచాడని పురాణ కథనం. దాంతో పార్వతీదేవి కూడా ఈ వ్రతాన్ని ఆచరించి వరలక్ష్మి కృపకు పాత్రురాలైందని చెబుతారు.
One hour later.
పూజ పూర్తయిపోయింది. అమ్మ నాకు ఇక్కడ వాయనం కూడా ఇచ్చింది. ఇక్కడ లంచ్ స్టార్ట్ చేశాము. పూర్ణం బూరెలు నెయ్యి వేసుకొని తింటే ఆ ఫీలే వేరసలు, చాలా బాగుంటుంది. జనరల్గానే నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం, అందులోనూ పూర్ణం బూరెలు అంటే ఇంకా ఇష్టం. తిని చాలా రోజులైపోయింది. వంట కంప్లీట్ అయ్యి పూజ చేసుకొని లంచ్ చేసేసరికి త్రీ అయింది. ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. పువ్వులు కోద్దామని పైకొచ్చాను. ఇది కనిపించింది, మీకు కూడా చూపిద్దామని షూట్ చేస్తున్నాను. నాకు ఈ వ్యూ చాలా నచ్చింది.
పొద్దున్న పూజ చేసే ముందు వెలిగించిన దీపాలు ఇంకా అలాగే వెలుగుతున్నాయి. సో అందులోనే కంటిన్యూషన్లో సాయంత్రం ఆయిల్ పోసాను. మళ్ళీ ఇవాళ సాయంత్రం కూడా పువ్వులు కోసాను. సో ఇవి అండి మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం విశేషాలు. మరి మీరు వరలక్ష్మి వ్రతం ఏ వారం చేసుకున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you for watching the video. Do like, share and subscribe.